గాజువాక షిప్ యార్డ్ ఎల్ఐసి బ్రాంచ్ ఉద్యోగుల నిరసన కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిలుపుదల చేయాలని కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు చేపట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో గాజువాక షిప్ యార్డ్ బ్రాంచ్ల ఎల్ఐసి ఉద్యోగులు పాల్గొన్నారు ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో గాజువాక మంగళగిరి కాంప్లెక్స్ వద్ద ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు యూనియన్ ఉపాధ్యక్షుడు సిహెచ్ నాగరాజు మాట్లాడుతూ లేబర్ కోట్లను రద్దు చేయాలని బీమా రంగంలో నూరు శాతం ఎఫ్డీఐ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకాల్ని ఆపాలని కోరారు పిఎస్జీఐ కంపెనీల ప్రైవేటీకరణను అడ్డుకుని తీరుతామని తెలిపారు ఎల్ఐసిలో క్లాస్ త్రీ అండ్ ఫోర్ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని అందరికీ పంతొమ్మిది వందల తొంభై ఐదు పెన్షన్ పథకాన్ని వర్తింప చేయాలని కోరారు ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని దీనికోసం యూనియన్లతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు ఈ రోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారతదేశంలో ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నూతనమైనటువంటి కార్మిక కోడ్ల వల్ల నాలుగు కోడ్లుగా విభజించారు ఈ నాలుగు కోడ్ల వల్ల కూడా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి చాలా బయంకురేటు విధానాలు నిరుద్ధ విధానాలని వాటన్నిటి మీద మరి సమయతమైన జాయింట్ నేషనల్ వైడ్ స్ట్రైక్ గా మేము ఆ కార్మిక కోళ్ళు కొత్త యూనిట్ ఇచ్చాయో ఆ కార్మికోళ్ళు వద్దని మేము డిమాండ్ చేస్తున్నాం ఉద్యోగ భద్రత కల్పించమని మేము డిమాండ్ చేస్తున్నాం బీమా రంగంలో వంద శాతం ఎబ్దని వెనక తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వ సంస్థల యొక్క అమ్మకాన్ని నిలుపుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం తర్వాత పిఎస్బిఐ అంటే ప్రభుత్వ ప్రభుత్వంగా మరి గవర్నమెంట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో సాధారణ బీమా కంపెనీలు ఏదైతే వాటి ప్రైవేట్ ప్రైవేటు కన్నా అడ్డుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం యాజమాన్యం ముందు వేసి నశించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అందులో ముఖ్యంగా మాట ఏంటంటే అందరికీ క్లాస్ త్రీ పోలిస్తే వెంటనే ఎల్ఐసీలో ఖాళీ అయినటువంటి ఏదైతే ఖాళీ ఖాళీలన్నీ భర్తీ చేయాలని మేము కోరుతున్నాం పంతొమ్మిది తొంభై ఐదు లోపల పెన్షన్ తదుపా ఏదైతే ఉందో పథకాన్ని మరలా అమలు చేయమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే యూనియన్లతో చర్చలు జరిపి ప్రజాస్వామ్యాన్ని కాపాడు మాకందరినీ కూడా న్యాయమైన కోరుతున్నాం అలాగే కార్మికుల తన యొక్క నుంచి కలిసి ఈ జాయింట్ నేషనల్ సైట్ లో మేము కాబట్టి దీన్ని వ్యతిరేకించి బ్రాంచ్ జరి సమ్మె కార్యక్రమం జరుగుతున్నాం సమ్మె కార్యక్రమం వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని